Hi friends, good evening all. మన పోల్ క్లైంబింగ్ షూని మరి గత కొన్ని సంవత్సరాలుగా మీ అందరికైతే విజయవంతంగా అందించడం జరుగుతుంది. అయితే ఈ పోల్ క్లైంబింగ్ షూలో మీరు ఏదైతే అడిగారో అవన్నీ కూడా మేము ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేసుకుంటూ వచ్చాం. ఈ బెల్ట్ అనేది మనకి కాళ్ళు అడ్జస్ట్మెంట్ అవ్వడం కోసం, ఒకవేళ చిన్న కాళ్ళు పోల్ క్లైంబింగ్ షూ పెద్దగా ఉంది వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవడం కోసం ఈ బెల్ట్ అవసరం. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కస్టమర్స్ ఎక్కువగా మనకు చెప్పేది ఏంటంటే ఈ ఏదైతే ఈ ఎనామిల్ పెయింట్ వేసిన పోల్స్ ఉన్నాయో ఆ పోల్స్ దగ్గర పోల్ క్లైంబింగ్ షూ జారుతుంది అని ఒకటి మనకి కంప్లైంట్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి మామూలు వాటర్ పెయింట్ అదే టైంలో ఎనామిల్ పెయింట్ రెండు పెయింట్లు కూడా వేసి ఇప్పుడు మీకు ఈ పోల్ క్లైంబింగ్ షూ ఏ విధంగా వర్క్ చేసిందో డెమో ఇవ్వబోతున్నాను. అదే టైంలో ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ ఫ్లాట్ అని మనం అరగకుండా ఇంతకుముందు వేసినట్లుగా మీకు నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఇందులో చిన్న మార్పు చేసాం. ఈ ఎనామిల్ పెయింట్ ఉన్నా సరే, ఏదన్నా ఆయిల్ ఉన్నా సరే, ఏదన్నా ఈ విధంగా పెయింట్ ఉన్నా సరే పోలు జారకుండా ఉండాలి అంటే ఈ మనం ఇక్కడ చూసాం చూసారు ఈ ఫ్లాట్ని కొంచెం ఇలా కోణం ముందు సైడ్ ఫ్రంట్ కొంచెం లేపడం వల్ల ఏదైతే పెయింట్ ఉందో ఆ పెయింట్లోకి చొచ్చుకొని వెళ్ళి గ్రిప్ వచ్చే విధంగా దీంట్లో కొన్ని మార్పులు అయితే చేసాం. ఇక నుంచి పెయింట్ ఉంది మరి ఇది గ్రిప్ రావట్లేదు పెయింట్ ఉన్న పోల్స్కి అనే ఇది లేకుండా మనమైతే ఈ పోల్ క్లైంబింగ్ షూని అయితే రెడీ చేసాం. ఇప్పుడు ఈ ఎనామిల్ పెయింట్ వేస్తున్న పోల్ ఒకసారి నేను ఎక్కుతాను, మీరు చూడొచ్చు మనకి ఏ విధంగా గ్రిప్ వస్తుంది అనేది. ఇంతకుముందు ఈ బ్యాగ్ లేదు, ఇప్పుడు మీకు కొత్తగా బ్యాగ్ ఒకటి ఇంట్రొడ్యూస్ చేసాం. అదేవిధంగా ఈ సేఫ్టీ బెల్ట్ ఇవన్నీ కూడా మీకు అందుబాటులో తీసుకొని వచ్చాం. చాలామంది ఈ బెల్ట్ని అయితే ఈ విధంగా వాడట్లేదు, జస్ట్ ఏదో ఇలాగే పైన పెట్టి చెప్పులు వేసేసుకొని ఎక్కుతున్నారు. అలా వద్దు, ఇలా ప్రాపర్గా బెల్ట్ వేసుకోండి. ఏ విధంగా వేసుకుంటే మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ పోల్ వచ్చేసరికి మనకి పెయింట్ ఫస్ట్ మీకు వాటర్ పెయింట్ ఉన్న పోల్ చూపిస్తాను, తర్వాత ఎనామెల్ పోలు ఎక్కు చూపిస్తాను. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ఫ్లాట్ ఏదైతే ఉందో ఇంతకుముందు మనం అరగకుండా మాత్రమే అదేవిధంగా ఎక్కువ స్ట్రెంత్ ఉండే విధంగా దీన్ని మనం చేయడం జరిగింది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న మార్పు చేసాం. ఈ లోయర్ పార్ట్ని కొంచెం ఫ్రంట్ కనడం వల్ల ఇలాంటి పెయింట్ ఉన్నా సరే ఆ పెయింట్కి అలా గ్రిప్ ఎక్కువ వచ్చే విధంగా మనం దీన్ని అయితే మార్పు చేసాం. సో దీనివల్ల ఇది వాటర్ పెయింట్ ఉన్నా సరే మీరు గ్రిప్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు, వాటర్ పెయింట్ ఉన్న పోల్ మీద ఏ విధంగా గ్రిప్ ఉందనేది. అదేవిధంగా ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళేసరికి అది ఎనామిల్ పెయింట్. ఎనామిల్ పెయింట్ అంటే ఎక్కువ స్మూత్ ఉంటుంది, ఫినిషింగ్ ఎక్కువగా ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. మరి అలాంటి పోల్కి జారుతుంది, ఎందుకంటే ఈ నెంబరింగ్ వేయడానికి ఎనామిల్ పెయింటే వాడుతున్నారు. ఇది వాటర్ పెయింట్. ఓకే, కొన్ని కొన్ని చోట్ల వాటర్ పెయింట్ వాడతారు, కొన్ని చోట్ల ఎనామిల్ పెయింట్ వాడతారు. ఇది మనం చూసినట్టు ఎనామిల్ పెయింట్. ఈ ఎనామిల్ పెయింట్ మీద గ్రిప్ ఎలా ఉందో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను.
వాస్తవానికి జారాలి, ఎనామిల్ పెయింట్ అన్నప్పుడు పోల్ క్లైంబింగ్ షూ జారాలి. బట్ మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం కూడా మనకి జారే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇందులో మనం చేసిన చిన్న మార్పుల వల్ల ఎనామిల్ పెయింట్ ఉన్నా సరే, ఏదన్నా వాటర్ పెయింట్ ఉన్నా సరే పోల్ అయితే జారకుండా అయితే మనం ఏర్పాటు చేసాం. ఈ విధంగా ప్రశాంతంగా పోల్ పైకెక్కి కంఫర్టబుల్గా మనం పనిచేసుకోవచ్చు. ఈ బెల్ట్ ఈ విధంగా మనం పోల్కి వేసుకొని రెండు చేతులు వదిలేసి కూడా కంఫర్టబుల్గా పనిచేసుకోవచ్చు. సో అందుకని ఈ మధ్య చాలామంది బెల్ట్ అడుగుతున్నారన్న ఉద్దేశంలో మనం ఈ బెల్ట్ అయితే తయారు చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది పైన కూర్చొని పని చేసుకుంటారు, వాళ్ళకు కూడా ఇది కంఫర్ట్గానే ఉంటుంది. ఇది కొంచెం బెల్ట్ ఇలా లూజ్ చేసుకొని ఈ విధంగా కూర్చొని వెనక్కి ఆనుకొని రెండు చేతులతో కంఫర్టబుల్గా పని చేసుకోవచ్చు. ఈ విధంగా సిట్టింగ్ పొజిషన్లో ఉండటం వల్ల ఎంతసేపు అయినా మనం కూర్చొని వర్క్ చేసుకోవడానికి లాంగ్ టైం రెండు చేతులు కూడా వదిలేసి కంఫర్టబుల్గా వర్క్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఇలా సిట్టింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు కింద లెగ్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టొద్దు, ఇలా స్ట్రైట్గా నుంచొని, ఒకవేళ ఇది కిందకు ఉంది కాలు ఇలా ఫోల్డ్ ఉంది, ఇలా కూర్చోవద్దు. ఎందుకంటే ఇలా కూర్చున్నప్పుడు కాలు ఇలా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. సో మళ్ళీ కిందకి వెళ్తుంది లెగ్. సో అందువల్ల ఇలా పైకి ఉన్నప్పుడు ఈ కింద ఉన్న స్టెప్ ఏదైతే ఉందో మీరు ఎక్కడ దాకా అయితే స్టాండింగ్లోకి వస్తుందో ఆ లెవెల్కి దీన్ని తీసుకొని వెళ్ళి కంఫర్టబుల్గా కూర్చొని వర్క్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ సేమ్ ఈ విధంగా తీసేసుకొని మీకు బెల్ట్ మళ్ళీ టైట్ చేసేసుకొని యథావిధిగా మీరు ఫ్రీగా కిందకి దిగేసేయచ్చు. ఇక్కడ మీరు మెయిన్ ఇక్కడ మనకి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇదిగో ఈ పెయింట్. ఈ పెయింట్ ఏంటంటే జారిపోద్ది అనేది మెయిన్ మనకు ఫస్ట్ నుంచి ఉన్న కంప్లైంట్. ఇదైతే ఇక్కడ నుంచి ఇది కూడా క్లియర్. పెయింట్ ఉన్న పోల్స్ కూడా మన పోల్ క్లైంబింగ్ షూ అయితే జారదు, గ్రిప్ బాగా వచ్చింది. మరి ఈ అప్డేట్ మీకు ఇవ్వాలన్న ఉద్దేశంలో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మీ అందరికి కూడా thank you and all the best.